అసలు hanuman జయంతి ఎందుకు జరుపుకుంటామో తెలుసా? హనుమంతుడు ఎలా పుట్టాడు?
చెబుతాను, జాగ్రత్తగా వినండి. హనుమంతుడు తల్లి అంజనాదేవి, తండ్రి కేసరి. గతంలో అంజనాదేవి ఓ అప్సరస. బాల్యంలో ఉన్నప్పుడు ఋషి కోతి రూపంలో ధ్యానం చేస్తున్నాడు. అంజనాదేవికి తెలియక కోతి మీద పండ్లు విసిరింది. అప్పుడు ఋషి కళ్ళు తెరిచి కోపంతో అంజనాదేవిని శపిస్తాడు.
నువ్వు ఎవరినైనా ప్రేమించినా పెళ్ళాడినా నువ్వు కోతి రూపంలో మారిపోతావని శపిస్తాడు. అప్పుడు అంజనాదేవి తన తప్పు తెలుసుకొని ఋషిని క్షమాపణ కోరుతుంది. అప్పుడు ఋషి, నీకు పుట్టబోయే బిడ్డ శక్తివంతుడు అయితే నీ రూపం నీకు తిరిగి వస్తుంది అని అంటాడు. భూమి మీద అంజనాదేవిలా జన్మించి వానరులకు రాజైన కేసరిని పెళ్లి చేసుకుంటుంది. అంజనాదేవికి ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు జన్మించరు. ఆవిడ బాధతో శివుణ్ణి ప్రార్థిస్తుంది. శివుడు ప్రత్యక్షమై నా అంత గొప్పవాడు నీకు జన్మిస్తాడు అని వరమిస్తాడు. అదే సమయంలో వశిష్ఠుడు పుత్రకామేశి అనే యజ్ఞం చేసి ఆ పాయసం కుండ దశరథుడికి ఇస్తాడు. ఆ పాయసంలో ఒక చుక్క ఒక కాకి తీసుకొని అంజనాదేవి చెవిలో వదులుతుంది. ఆ పాయసం వల్ల అంజనాదేవికి హనుమంతుడు జన్మిస్తాడు. కాబట్టి ఈ రోజున hanuman జయంతిగా మనం చేసుకుంటాం. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.